భారతదేశపు ఉక్కు కవచం, భారతీయుల ఆత్మ ఎవరన్నా ఉన్నారంటే అది నరేంద్ర మోడీ మాత్రమే. దశాబ్దాలుగా దేశాన్ని దోచుకు తింటున్న మన హీరోలందరికీ సిగ్గొచ్చింది, మనం చేయలేని పని మోడీ చేయగలిగారని. పాకిస్తాన్ని వంచగలిగే ఏకైక మహావీరుడు ఎవరన్నా ఉన్నారు అంటే అది నరేంద్ర మోడీ మాత్రమే. ప్రపంచవ్యాప్తంగా ఏ నేతకి చేతగాని పనులు చేయాలి అంటే అది నరేంద్ర మోడీ మాత్రమే చేయగలుగుతారు. ఈ దేశపు ముద్దుబిడ్డ, ఈ దేశ సౌభాగ్యం, ఈ దేశ ఫ్యూచరు మొత్తం కూడా ఈయనే. ఈయన లేనిది భారతదేశం లేదు అని ప్రజలు గ్రహిస్తే దేశం ఇలాగే అప్రతిహతంగా ముందుకెళ్తుంది, వరల్డ్ లీడ్ అవుతుంది. లేదంటే మరలా వేరే వాళ్ళని మీరు గెలిపించుకుంటే మీ కర్మ, మా కర్మ, మనందరి కర్మ. నరేంద్ర మోడీ జాగ్రత్తగా ప్లాన్ చేసి పథకం ప్రకారం తన లక్ష్యాన్ని చేరుకోవటంలో సిద్ధహస్తుడు. ఈ విషయం ప్రపంచంలో ఎవరికీ తెలియదు. ఆయన ఇరవై ఐదు నిమిషాల ఒక ఎపిసోడ్ని ప్లాన్ చేసి ఇరవై ఐదు నిమిషాల్లో దాన్ని టాస్క్ని కంప్లీట్ చేసి సైలెంట్గా కూర్చున్నాడు. ప్రపంచం మొత్తం ఇప్పుడు పాకిస్తాన్ చుట్టూ తిరుగుతూ ఉంది. That is Narendra Modi. ప్రపంచంలో ఎవరు చేయలేని పని చేయగలిగాడు అంటే మరి ఇన్నాళ్ళ నుంచి ఇంతమంది ప్రధానులు ఎవడు తీసుకోలేని నిర్ణయాలు తీసుకున్నాడు. వాళ్ళంతా కాశ్మీర్కి డబ్బులు ఇవ్వటం, అవి దోచుకొని తినటం ఎట్లా అనే విషయం, వాటిని ఎట్లా ఎట్లా తీసుకోవాలి, లేదా ఇంకెక్కడ ప్రపంచం ఎక్కడైనా దాచిపెట్టుకోవచ్చా? ఇంక ఇదే విదేశీ అభిమానులు, విదేశీ పోకడలతోటి విదేశాలకి అమ్ముడుపోయిన వ్యక్తులు తప్ప ఈ దేశం గురించి ఆలోచించి ఈ దేశం వైపు ఎవడైనా కన్నెత్తి చూడాలంటే చూడలేని పరిస్థితి తీసుకొచ్చి ఇవాళ వరల్డ్ లీడ్ పొజిషన్లోకి తీసుకెళ్తున్న నరేంద్ర మోడీకి మనందరం సదా కృతజ్ఞతలమై ఉండి ఆయన్ని మళ్ళా మళ్ళా ప్రధానిగా గెలిపించుకొని ఈ దేశాన్ని ముందుకు తీసుకెళ్తే మన బిడ్డల భవిష్యత్తు, తరాల ముందు తరాల భవిష్యత్తుకి బాటలు వేసుకున్న వాళ్ళం అవుతాం. చూసారా ఏ విధంగా అతి చిన్న టాక్టికల్ వెపన్, ఒక ఒక చిన్న వెపన్ తోటి నోరు మూయించాడు పాకిస్తాన్ని. ఇన్ని రోజుల నుంచి మేమేస్తాం, అమును అనుభవం వేస్తాం, అనుభవం వేస్తాం అని వాగిన వాళ్ళు నోర్లు మూతబడినాయి. ఆ అనుభవములు ఎవరియో కూడా ప్రపంచానికి బయటికి వాళ్ళ ముసుగు తొలగించాడు అనమాట. హరికథలు చెప్పే వాళ్ళ ముసుగులన్నీ కూడా ఇవాళ తొలగి.